రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తన దూకుడు పెరిగిపోయింది, జోరుగా ముందుకు దూసుకుపోతుంది. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, అందులో ముఖ్యంగా యువకుడైన రేవంత్ రెడ్డి గురించి చర్చించుకుంటున్నారు. అసలు ఎలా అనిపిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ ఎమ్మెల్సీగా సారన్న ఉన్నారు, ఈ అంత చర్చనీయాంశమైన విషయాలు బర్న్ అవుతుంటే ఎలా అనిపిస్తుంది? ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. అన్న, ఏంటి చాలా హైడ్రా పేరుతో మొత్తానికి రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు ఇవాళ బఫర్ జోన్లలో అయితేనేమి, ఎఫ్టీఎల్లో అయితేనేమి, చెరువులు మన చెరువులు మనకు వస్తున్నాయి, నీటికి కొదవ ఉండదు. ఇన్ the same way city ప్రాంతాల్లో అక్కడక్కడ లోతట్టు ప్రాంతాలుగా నీరు నిలవడం, రోడ్ల మీదకి నీళ్లు రావడం, తీవ్ర ఇబ్బందులు అనేటి మనం ఇంతకాలం చూసాం. అవన్నీ ఇవాళ సమస్య పోతున్నాయని చెప్పేసి చర్చించుకుంటున్నారు. ఎలా అనిపిస్తుంది?
దానివలన హైదరాబాద్ వలన ఒక హైదరాబాదు పట్టణానికే కాకుండా హైదరాబాద్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా దృష్టితోటి వరంగల్ జిల్లాను, వరంగల్ అర్బన్ కూడా మున్సిపల్ కార్పొరేషన్ పరిధి కూడా ఆ స్థాయి పెంచాలి అనే ఒక సంకల్పంతో ఉన్నాడు. మన వరంగల్లో అర్బన్ సంబంధించిన గ్రేటర్ సంబంధించిన రివ్యూలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వారు రియల్గా వారిని అభినందించాలి మనం. అంటే చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రులు వస్తారు, పార్టీలు వస్తారు, పోతాం, కానీ హైదరాబాద్ తర్వాత ఇంకా వేరే ఆలోచన లేదు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రం అప్పుడు ఆంధ్ర ప్రాంతం ఉండే, ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత సెకండ్ బిగ్గెస్ట్ సిటీ వరంగల్. ఆ హైడ్రా అనేది మరి గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా మరి మున్సిపల్ శాఖ మంత్రులు కేటీ రామారావు కూడా కమిటీ వేసిపోయిండు. ఆ కమిటీగా ఉంది. కానీ హైడ్రాగా ఇప్పుడు హైదరాబాద్లో దొంకుడు పెంచాడు. అదేవిధంగా వరంగల్ నగరంలో ఉన్న చెరువులు కుంటలన్నీ చేస్తే వరంగల్ నగర ప్రజలు ముప్పుకు గురిగారని ఒక సంకల్పం నాకుంది. రియల్ అది దాన్ని కంపల్సరీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, వారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో వరంగల్ కూడా అభివృద్ధి చెందాలంటే ఇవన్నీ కూడా సాయం చేయాలి. గతంలో ఎన్నడూ కాకతీయ చెరువు ఉంది ఇక్కడ. మరి వరంగల్ టౌన్లో ఇప్పుడు చాలా నాకు తెలిసిన ఒక 40-50 చెరువులు ఇవాళ సమాజం అయిపోయినాయి. అయిపోయి అన్నీ ఎవరో అందరూ అన్ని రకాల మనుషులు మరి పక్క బంగ్లాలు కట్టడం జరిగింది. దానిపైన ఎంత పెద్దోడైనా తీస్తాను, నేను చాలా గట్టిగా మాట్లాడతాను, ఎవరు వదిలిపెట్టలేదు. నేను కూడా ఒక సిద్ధాంతపరంగా చేస్తున్నా. ఇది కంపల్సరీ కలుషితమైన వాటర్ పోవాలంటే ఇలాంటి బఫర్ జోన్లో కానీ చెరువు కుంటలలో ఇలా ఉండొద్దనే ఒక మంచి ఆలోచన చేస్తాడు. అంటే స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలనే ఒక సంకల్పం ఉన్నట్టే కదా.
బఫర్ జోన్ పేరు చెప్తాను కానీ ఇస్తలేరు. అది మొత్తం భద్రకాళి ట్యాంక్ బండ కానీ, వడ్డేపల్లి దేశమైన ట్యాంక్ కానీ, ఏమన్నా హనుమకొండ వాడిని మంచినీటి కొరతకుండా వడ్డేపల్లి చెరువే కానీ చాలా కంటమల దగ్గర చాలా చెరువులు ఉన్నాయి. ఇక్కడ వరంగల్ నగరంలో చాలా చెరువులు వాళ్ళందరినీ కూడా పునరుద్ధరణ చేసడానికి మరి కాకతీయులు మంచి ఉద్దేశం చేశారు. వాళ్ళు గొలుసు చెరువు కానీ ఎన్నో రకాలు చేశారు. మరి గత ప్రభుత్వం కొంత చేసింది, చెరువులు కుంటల విషయం చేశారు. కానీ అర్బన్ సంబంధించిన వారు ఎవరు చేయలేకపోయారు. కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ ప్రభుత్వంలో వరంగల్ అర్బన్లో ఉన్న చెరువులు కుంటల్లో ఎవరు వేసిన వాళ్ళు కూడా తప్పనిసరి యుద్ధ ప్రాతిపదిక పైన ఎంత పెద్దోడైనా తీస్తాను, ఎవరైనా సరే నా పోటీ ఉన్నా కానీ తీసేయాలి. నీకొక నాకు ఎవరికైనా అంత చట్టం అంటే అందరికి సమానమే. ఒక చిన్న గుడిసెల్లో ఉన్న వాడిని మొదలుకొని పైన బంగ్లా ఉన్నవాడిని కూడా చట్టం అంటే ఒకటే. రాజకీయ నాయకులైనా కానీ అధికారులు ఎవరైనా సరే చట్టపరంగా చర్య తీసుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారిని అభినందించాలి. నిర్ణయం మన కరీంనగర్ జిల్లాలో మా సీనియర్ నాయకుడు మా జీవనాన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి చాలామంది రాజకీయ అతీతంగా నేను నారాయణ ఆల్ ఇండియా జాతీయ సిపిఐ నాయకుడు కూడా స్వాగతించారు. ఇవాళ నేను సిపిఐ రాష్ట్ర నాయకుడు కూడా సెక్రటరీ గారు కూడా స్వాగతించారు. బీజేపీ సభలో ఒకటి స్వాగతిస్తారు. పార్టీలు అతీతంగా మనం స్వాగతించాలి. వరంగల్ నగరాన్ని హైదరాబాద్ తర్వాత కాపాడాలి. నియమైన నిరుపేదలందరూ నివసించే ప్రాంతంలో ముప్పుడు కుదరైతే వాళ్ళ పాపం గోసు వాళ్ళకి ఎక్కడ నీడ ఉంటే నీడ లేకపోతుంది. ఎందుకంటే ఇలాంటి చెరువులు అన్నీ మూతపడి మరి ఎవరి ఇష్టం వచ్చినవాడు కబ్జాలు చేస్తాం, ఎవరి ఇష్టం వచ్చినవాడు వాళ్ళు దోసుకుంటే కానీ మరి ప్రభుత్వం నా చేతుంది కానీ అన్ని రకాల వాళ్ళు తీసుకున్నారు. మరి ప్రభుత్వ అధికారులు, పోలీసు యంత్రాంగం కూడా దీనిపైన మరి ఏమాత్రం పట్టించుకోకుండా మరి ఎవరు చెప్తే నా బోర్డు ఎవరు చెప్తే ఆ మాట విన్నారు పాపం. కానీ ఇప్పుడు మంచి అధికారిని హైదరాబాద్లో ఏ విధంగా చేస్తున్నారో అలాంటి వ్యక్తిని మరి వరంగల్లో కూడా నియమించి మంచి సీనియర్ అధికారిని, ఆనెస్ట్ అధికారిని పెడితే తప్పకుండా వరంగల్ నగరంలో ఉన్న చెరువులు, కుంటలు, ఈ చికం భూములే కానీ బఫర్ జోన్లే కానీ కూడా తప్పనిసరి చట్ట అంటే అర్బన్ డెవలప్ అథారిటీ ఉంది ఇక్కడ ఉంది కదా, మున్సిపల్ కార్పొరేషన్ పెద్దది కదా, ఇది ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా చర్య తీసుకోవాలి. ఇక్కడ పోలీసు కమిషనరేట్ ఉంది ఇక్కడ, వీళ్ళందరూ కూడా ఒక టీం వర్క్ చేశారు గతం. కానీ చేసే టీం ఉంది కానీ ఆ టీం ఇవాళ ఫీల్డ్గా ఏం లేదు. నాలా నాలా అంటా నాలా ఎక్కడ తీసినాడు, ఇక్కడ తీసినాడు పోతే ఎవడో నా బోర్డు చెప్పమని మనం ఒప్పుకుంటాం. రాజు రాజకీయ నాయకులు మాకు ఎవరితో చెప్పుడు అలవాటు మాకు. ఇప్పుడు ఎవరు చెప్తే వాళ్ళు వింటా అంటాం. కానీ మా మాట చెప్పిన చేయండి, మంచి మంచి అనాలి, మీ పని మీరు చేయాలి. అప్పుడు ఏదైతే అనుకుంటామో అది ఇంప్లిమెంట్ అవుతుందనే ఒక విశ్వాసం, నమ్మకం రేవంత్ రెడ్డి గారు నేను ఉపన్యాసం ఇచ్చిన తర్వాత చాలా అందరూ కూడా హర్షిస్తున్నారు. ఇవాళ ఆయన అభినందిస్తున్నారు. ర్యాలీ హైదరాబాద్ అంతా ర్యాలీ తీస్తున్నారు అందరూ.
రాజకీయాల అతీతంగా కుల మత అధికారం అందరూ కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి స్వాగతిస్తున్నారు. రియల్ వారిని, రేవంత్ రెడ్డి గారిని మరి తప్పకుండా అది యాక్షన్ చేసుకోవాలని కూడా నేను వరంగల్ జిల్లా పోలీస్ యంత్రాంగానికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ కార్పొరేట్ వారికి కూడా నేను అప్పీల్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమానికి సంపూర్ణంగా మీరు అందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తే వరంగల్ కూడా హైదరాబాద్ తర్వాత సెకండ్ అవుతుందనే విశ్వాసం, నమ్మకం నాకుంది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారిని నేను ఈ మధ్య కలిసి స్వయంగా వాళ్ళు లెట్టు వదలుచుకున్నా ఇచ్చి మీరు తప్పకుండా చేయాలని కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తాను. తప్పకుండా చేస్తానని నమ్మకం, విశ్వాసం నాకుంది.
మీరు ఇప్పటివరకు 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒక మంత్రిగా చేశారు. ఈ నగర పరిస్థితి చాలా చాలా అంటే చాలా క్షుణ్ణంగా తెలిసిన వారు. ఇవాళ ఈ పడవలేసుకొని గత సంవత్సరం చూసినా వర్షం భారీగా రావడంతో పడవలేసుకొని తిరిగే పరిస్థితి ఉంది, చాలా ఇబ్బందులు పడ్డారు. సో అలాంటి పరిస్థితులన్నీ పోతాయంటారా? మరి మీరు ప్రభుత్వానికి ఏ ప్రతిపాదనలు సూచిస్తారు?
హైదరాబాద్ ప్రతిపాదన వరంగల్కి వస్తాయి. నేను లిఖితపూర్వకంగా నాకు ఇవ్వడానికి సిద్ధంగా చెప్తున్నాను కదా, ముందే చెప్పాను కదా, మాటలుగా చేతులు చేస్తే మంచిది. మాటలు నేను అందరూ చెప్పిన నేను చెప్తే దానికి వాల్యూ ఉంటుంది. తప్పనిసరి రేవంత్ రెడ్డి గారిని స్వయంగా కలిసి విజ్ఞప్తి చేస్తాను.
కానీ గత ప్రభుత్వం చూస్తే మధ్యలోనే ఆపేసింది, కానీ ఈ ప్రభుత్వం మరి అట్లనే ఈ ప్రణాళికను మధ్యలో ఆపుతుందా? ఇవాళ నాగార్జున మీద ఏదైతే దాడి చేశారో అది మాకు పార్టీలకు అతీతంగా అని తెలియచెప్పడానికా, లేకపోతే ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేయడానికి వాళ్ళ హరీష్ రావు, కేటీఆర్ వాళ్ళు అంటున్నారు, వాళ్ళ ప్రతిపక్ష పార్టీ నాయకులను టార్గెట్ చేయడానికి అని అంటున్నారు. దాన్ని ఎలా చూడాలి?
ప్రతిపక్షంలో అందరూ సమానంగా చూస్తారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
మాట్లాడు.
అంటే కుంటలు చెరువులన్నీ కూడా ఏదైతే నష్టపోయామని ప్రజలు భావిస్తున్నారో దానివల్ల ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో ఈ గత ప్రభుత్వం కళ్ళు మూసుకొని పనిచేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఎక్కడ కూడా అసౌకర్యంగా ఉండకూడదు, లేని ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు, ఉన్న వాళ్ళేమో చెరువులలో కబ్జాలు చేస్తున్నారని మంచి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. Thanks.
అన్న, మరి దీనివల్ల ఏమైనా ప్రతిపక్ష పార్టీలతో కానీ, ముఖ్యంగా నిరుపేదలు కూడా చాలామంది తెలియక అక్కడ స్థలాలు కొనుక్కొని ఇండ్లు కట్టుకోవడం జరిగింది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకునే ప్రణాళిక ఏమైనా ఉందా?
అదంతా ప్రభుత్వం చూస్తుంది, చట్ట ప్రకారం చేస్తుంది. ఎవరైనా నిరుపేదలు ఉంటే వారందరికీ ప్రత్యేకంగా కూడా డబుల్ బెడ్రూమ్ల స్కీమ్ పెట్టాడు. ల్యాండ్ ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం కొని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. తప్పనిసరి వారికి కూడా న్యాయం చేస్తారని నమ్మకం, విశ్వాసం వామపక్షాల పార్టీలకు ఉన్నాయి, అన్ని రాజకీయ పార్టీలకు ఉన్నాయని నమ్ముతున్నారు.
రైట్, ఇవాళ చూస్తే మీ పట్ల ఎందుకు ఇక్కడున్న ఎమ్మెల్యే మంత్రిగా ఉండి ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్ మీ మీద పబ్లిక్లో మాట్లాడడం జరుగుతుంది, అంతు చూస్తే అలాంటి మాటలు మాట్లాడుతున్నారు, దాన్ని ఎలా చూస్తున్నారు?
అంత చూస్తా అంటే ఎవరు చూస్తారు? అది ప్రజలు చూడాలి.
పోచమ్మ తల్లి అంటే ఇది అందరికి కావాల్సిన గ్రామదేవత. సంవత్సరం ఒకసారి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అమ్మవారిని పూజించే శ్రావణ మాసం ఇది. శ్రావణ మాసం ప్రతి ఇంటి నుంచి పవిత్రంగా బోనాలు ఆడపడుచులు తీసుకెళ్తారు, పిల్లలు వెళ్ళబోతారు. ఆ ప్రాంతంలో ఉండాలని, ఆ ప్రాంతంలో ముఖ్యంగా స్థానిక కార్పొరేటర్ కాకుండా అందరూ చెప్పారు నాకు. అక్కడ ఉన్న ఎస్సీ వాళ్ళు కూడా నాకు చెప్పడం జరిగింది. అన్ని వాళ్ళు చెప్పారు, పిటిషన్ ఇచ్చారు నాకు. పక్కన ఉన్న మన Bharati girls high school college వాళ్ళు కూడా ప్రిన్సిపల్ నాకు లెటర్ ఇచ్చారు, అపాయింట్మెంట్స్ వాళ్ళు కూడా లెటర్ ఇచ్చారు. ఇలాంటి న్యూసెన్స్ అవుతుంది, మరి అమ్మవారి గుడి పోవాలంటే నాకు ఇబ్బంది అవుతుంది, ఆటో రిక్షాలు వీళ్ళందరూ ఉన్నారు, కనీసం 15 days 1 month కన్నా చేస్తే బాగుంటుందని నిన్న చాలా ఓపెన్గా చెప్పారు కదా అందరూ. మరి ఆ వాళ్ళ అభిప్రాయం తీసుకోవాలి కదా, మాటలు కాదు కదా, చేతులు చేయాలి. దేవుడు అన్నప్పుడు అందరు దేవుడే, నీకు నాకు కాదు కదా. కాదు అమ్మవారు చూస్తుంది కాదు,
గతంలో మీరు మంచి స్నేహపూరితంగా ఉండేవారు, ఎందుకు వచ్చింది ఈ వైరం, ఎందుకు అంత అక్కసి ఉంది మీ మీద, ఎందుకు అలా ఆయన మాట్లాడడం జరిగింది?
అది వాళ్ళని అడగాలి, నాకేం తెలుస్తుంది, వాళ్ళ తెలవాలి.
అంటే మంచి ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళు ఎందుకు కోపతాపాలు పెరిగినాయి అనేది.
నాకేం ఎవరు, నాకు రాజకీయంలో మాకు ఎవరిదో కోపతాపాలు మాకు ఉండవు. మేమంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత కాంగ్రెస్ పార్టీ సిన్సియర్గా పనిచేసేవాళ్ళం. మొన్నగా టీఆర్ఎస్ పని అందులో కూడా సిన్సియర్గా పనిచేశాను. మళ్ళీ నా సొంత గుడికి రావడానికి పెద్దలు సురేందర్ రెడ్డి గారి సహకారం, సూచన మేరకు రేవంత్ రెడ్డి గారి, శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం, నాతో నా సహచారం ఇంకా 6 ఎమ్మెల్సీలకు వారిని చేరడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ మంచి కోసం చేరినా చెడు కోసం చేరినామా చెప్పండి, మీరు చెప్పండి. ముఖ్యమంత్రి ఏం చెప్తే అది పాటిస్తాం కదా. ఎవరైనా మీరైనా మేము పాటించాలి. ముఖ్య ఆది నాయకుడు ఈ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి, ఆయన ఏం చెప్తే ఆయన చేసేవాళ్ళం తప్ప ఇంకెవరు కాదు. ఈ మాటలు వస్తా అంటారు, మాటలు కాదు కదా, ప్రజలు తెలవాలి ఎవరైందో సంగతి. ఈ వరంగల్ నగర ప్రజలకు పుట్టి పెరిగిన కన్నా 50 ఏళ్ళ రాజకీయాల్లో ఉన్నాం మేము. 50 ఏళ్ళ రాజకీయాల్లో ఇవాళ ఎంతోమంది ఉన్నారు ఇక్కడ, కులాల మతాలకు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇతర ప్రాంతాలకు సంబంధించి వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు, అమాలీలు ఉన్నారు, చాలా నిరుపేదలందరూ ఉన్నారు. ఇప్పుడు నిరుపేదలు అంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నారు, బీజేపీ ఏ పార్టీ జోలి ఇవ్వలేదు, అందరూ స్నేహపూర్వకంగా ఉంటారు. బీజేపీ వాళ్ళు అతని స్నేహితులే, కమ్యూనిస్టు స్నేహితులే, విత్ పార్టీ టీఆర్ఎస్ పార్టీలు కూడా నేను బయటకు వచ్చి వారి పార్టీ నా దగ్గరికి వస్తాను, రోజు వెళ్తాను పోతాను మేము అందరం. నేను స్నేహభావం ఉండేవాడిని కానీ నాకు ఈ ఘర్షణలకు దానికి నేను తవ్వించేవాను, నాకు ఆ స్థానం లేదు నాకు.
రైట్, ఇవాళ రుణమాఫీ విషయానికి వస్తే రైతు రుణమాఫీ ఇవాళ అందరికీ అందట్లేదు అని దీన్ని బీఆర్ఎస్, ముఖ్యంగా బీఆర్ఎస్ అటు బీజేపీ కూడా సుమారు 1,00,000 మందికి అందలేదు అనేసి ఇవాళ అందరితో ఎవరెవరికి అందలేదు అందరు లిస్టు తీసుకొని కాకుండా ధర్నాలు కూడా చేసిన పరిస్థితి వచ్చింది. దీన్ని ఎలా మీరు ఈ సమస్యని గట్టెక్కనున్నారు?
గౌరవ పంచాయతీ మన అందరు మంత్రులే కాకుండా దీనికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి Tummala Nageswara daily press meet చేస్తున్నాడు. సార్ ఆర్థిక శాఖ మంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం గారు కూడా భట్టి విక్రమ్ గారు రివ్యూ చేసి బ్యాంకర్స్ పిలిచి మాట్లాడి ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నాయన్నమాట వాస్తవమే. లోపాలను సరిచేసి ఏమైనా లబ్ధిదారు ఇవ్వని వాళ్ళు ఆదేశిస్తున్నారు. ఎప్పుడు డైలీ రివ్యూ చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారికి అధికారం కూడా జరిగింది. జిల్లాల వైజ్, మండల వైజ్ అన్నీ చేస్తున్నారు. ఇదంతా ఒక్కసారి కాదు కదా, చిన్న చిన్న లోపాలు ఉంటే దాన్ని సరి చేస్తారు, ఇస్తా అంటారు. రాజకీయ నాయకులకు ఏదో చేయకపోతే వాళ్ళు ఎట్లా, వాళ్ళు కూడా వాళ్ళ ఉనికి దెబ్బతింటాయి కదా, ఉనికి కోసం చేయాల్సిందే. వాళ్ళు చేస్తుంటే మా పని మేము చేస్తూ ఉంటాం. అయినా రేవంత్ రెడ్డి ఇవన్నీ పట్టించుకోడు. ఆయన లక్ష్యం ఏ విధంగా సాధించడానికి అడుగులేస్తాను తప్ప ఈ వీటికి భయపడే వ్యక్తి కాదని ప్రూవ్ చేస్తున్నాడు. ఒకటి వన్ బై వన్ చేస్తుంటే.
తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదే కాదు, అంత తర్వాత పెద్ద జిల్లా వరంగల్తో పాటు ఇతర జిల్లాల్లో కూడా ఏదైతే ఈ చెరువులను, నాలాలను ఆక్రమించిన స్థలాలు ఇవాళ వాటికే పరిమితం చేసేందుకు, ఆక్రమితదారులందరినీ తరిమి కొట్టేందుకు హైడ్రా పేరుతో చేస్తున్న యాక్షన్ ప్లాన్ చాలా అద్భుతంగా ఉంది. అన్ని పార్టీలు కూడా హర్షిస్తున్నాయి. అలాగే వరంగల్లో కూడా ఆ ప్రణాళిక త్వరలో తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. నా పట్ల ఎవరో ఏదో అనుచిత వాక్యాలు చేస్తే నేను దాన్ని పట్టించుకోను, నేను ఘర్షణలోకి వెళ్ళే వ్యక్తిని కాను. ఇవాళ నాకు ప్రజలు ముఖ్యం, నాకు అన్ని కులమత ప్రజలే నాకు ఇంపార్టెంట్. నేను అటు దిశగా ఆలోచిస్తాను తప్ప నేను ప్రభుత్వం ఏదైతే ఉన్నత అధికారులు, ఉన్నత నాయకులు చెప్పిన డైరెక్షన్లో నడిచేవాడిని, ఇవన్నీ నేను పట్టించుకోను అని చెప్పి సారన్న చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రాముతో నరేంద్ర, NSR news, Warangal.